స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా Dholimitta mandal Congress party అధ్యక్షులు మిత్రులు కోలసాయిల్ గారు, అదేవిధంగా గ్రామశాఖ అధ్యక్షులు అనిల్ గారు, జిల్లా యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ తమ్ముడు కమలాకర్ గారు, అదేవిధంగా మాజీ సర్పంచ్ గంగాధర్ గారు, అదేవిధంగా మిగతా పెద్దలందరికీ ఈరోజు వారి వర్ధంతి జరుపుకోవడం అంటే ఈ రాష్ట్రంలో పేదలకు సంక్షేమ పథకాల రుచి చూపించిన ముఖ్యమంత్రి ఎవరా అంటే ఫ్రీడమ్ వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా కేవలం రాజశేఖర రెడ్డి గారికి ఆ ఘనత దక్కింది. ఆ రోజు ఒక రేషన్ కార్డు కావాలంటే సర్పంచులను, లీడర్లను బతిలాడుకునే కాలం నుంచి ఇంటికే వచ్చి రేషన్ కార్డు ఇచ్చి, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు పేద ఇల్లు లేని నిరుపేదలకు గ్రామ సభలు పెట్టి మీరు ఎంతమంది ఇల్లు కట్టుకుంటే అంతమంది ఇస్తామని చెప్పి, అదేవిధంగా పెన్షన్లు మరి ఆ రోజు ఎక్కడో 70 రూపాయలు నాకు ఆ రోజు 200 రూపాయలకు చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. కేవలం రైతుల పక్షాన ఆలోచిస్తే ఆనాడు 2000 రూపాయలకు ఉండే పత్తి విత్తనం మరి 750 రూపాయలకే కార్పొరేట్ కంపెనీల మెడలు వంచి మరి ఆనాడు రైతులకు అందజేసిన రాజశేఖర రెడ్డి గారు మరి రైతు పాలకుడిగా, రైతు నేస్తంగా, అదేవిధంగా పేదోడు కార్పొరేట్ దోకానకెళ్ళి లేని పరిస్థితులలో ఆరోగ్యశ్రీ తేవడం జరిగింది. 108 ఎక్కడ ఎమర్జెన్సీ సేవల కోసం 108, 104, అదేవిధంగా పేదోడు చదువుకోవాలంటే ఇంజనీరింగు, డాక్టర్ విద్యను చదువుకోవాలంటే పేద కుటుంబాలకు అందని ద్రాక్ష మిగిలిన విద్యను మరి పేద కడపకు తీసుకొచ్చిన ఘనత ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. దాని బాటలోనే ఈరోజు నూతనంగా ఏర్పడిన ప్రజాప్రభుత్వం మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో జరుగుతున్న పాలన చూస్తూ ఉన్నాం. నిన్న అసెంబ్లీలో చూస్తుంటారు చాలామంది. మరి దేశ చరిత్రలో కొన్ని వందల సంవత్సరాలు, 70-80 సంవత్సరాల క్రితం జరిగిన సర్వే తర్వాత, వందల సంవత్సరాల జరిగిన సర్వే తర్వాత ఈరోజు మరి బీసీ పాలసీని తెచ్చి బీసీ గణన చేసి ప్రజల పట్ల ఎంత విశ్వాసం ఉందో, ఎంత నిబద్ధత ఉందో చేసే ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారు మరి ప్రజాపాలకుడుగా ముందుకొచ్చాడు. అదే దాని తర్వాత 10 సంవత్సరాల్లో దురదృష్టకరమైన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం రేషన్ కార్డు లేని పరిస్థితి, కనీస వసతులకు ఏర్పడే రేషన్ కార్డు లేని పరిస్థితిని మరి ఇంటింటికి ఇలా సన్నబియ్యం పేరుతో అందరికీ రేషన్ కార్డులు ఇచ్చి ఇందిరమ్మలు ఇవ్వడానికి, ప్రతి విలేజ్కి ఇందిరమ్మలు ఇవ్వడానికి ముందుకొస్తున్న మన రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రభుత్వాన్ని మనందరం కూడా వెన్నుదట్టాల్సిన పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ అంటేనే పేద ప్రజలు, కాంగ్రెస్ అంటేనే బడుగు బలహీనులు అనే దానికోసం నిదర్శనంగా మరి దేశం ఔన్నత్యంతో ఏకతాటిపై ఉండాలని చెప్పి మన నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారు మరి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పాదయాత్ర చేసి జోడోయాత్రతో మరి అందరినీ సంఘటితం చేసి దేశ ప్రజలు అందరం కలిసి ఉండాలని చెప్పి భావజాలంతో నడుస్తున్న మన ప్రభుత్వాన్ని అందరం కూడా కాపాడాల్సిన పరిస్థితి వచ్చింది. భిన్న కులాలు, భిన్న మతాలతో కూడిన ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి మతశక్తిలో పాలిస్తున్న నాయకులకు గుణపాఠంగా రేపు రాబోయే ఎన్నికల్లో మరి ఈరోజు మన స్కూల్కి వెళ్ళొచ్చాం. స్కూల్లో 10,000 పోస్టుల పైచిలుకు పోస్టులను ఉపాధ్యాయులు నింపడం జరిగింది. ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం, చేతల ప్రభుత్వం కాదు, అబద్ధాల ప్రభుత్వం కాదు, అవినీతి ప్రభుత్వం కాదు. అవినీతి చేసిన వాళ్ళని ఇలా సిబిఐలో పెడితే మరి బిడ్డో పక్క, కొడుకో పక్క, అల్లుడో పక్క ఏడిసే చందంగా ఉంది ఈ రాష్ట్రాన్ని. ఇది తీసుకొని దోసుకున్న వాళ్ళందరినీ మరి జైల్లో పెట్టక తప్పదు. ఎందుకంటే ఎవడు తప్పు చేసినా శిక్ష అనుభవించాల్సిందని చెప్పి హెచ్చరిస్తూ, అదేవిధంగా ఈరోజు మహానాయకుని యొక్క వర్ధంతికి హాజరైన అందరికీ నా పక్షాన ధన్యవాదాలు తెలుసు ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై YSR.
జోహార్ YSR, జోహార్ YSR,
జోహార్.